హాయ్ అండి. ఈరోజు నామినేషన్లో బీభత్సమైనటువంటి గొడవలు జరుగుతున్నాయి. sanjana గారికి భరణి గారికి గొడవ పెద్దగా జరిగింది. అది మనకు లైవ్లో అయితే ఫుల్ టైం పట్టింది. ఎందుకంటే నైట్ 12, 1:30 దాకా ఈ నామినేషన్స్ ప్రాసెస్ జరిగింది. అదంతా కట్ చేసి కట్ చేసి కట్ చేసి బిగ్ బాస్ మా తెలుసు కదా, గింత చేస్తాడు. అదే 40 మినిట్స్లో లేస్తాడు, ఈ సొల్లంతా పెడతాడు, మిగతాదంతా కట్ చేసేస్తాడు. ఇంపార్టెంట్ ఎవరికి ఇవ్వాలి ఎవరిని లేపాలనేది ఆయనకు తెలుసు కాబట్టి వాళ్ళు లేపేటోళ్ళు లేపుకుంటూ పోతాడు అనిపించింది. అదేవిధంగా తనుజకి ఆయేషకి మధ్య కూడా బిగ్ ఫైట్ జరిగింది, అంటే బిగ్ వార్ జరిగింది. అంటే యుద్ధానికే పోయినట్టుగా పోయింది Ayesha sanjana తనుజ మీదకి. తనుజ డిపెండ్ చేసుకున్న విధానం సూపర్ తోపు అనిపించింది, ఎక్కడ తగ్గలేదు. ఒక్క ఆమె ఏది Ayesha వేసే పాయింట్లకు ఒక్క కడ కూడా ఆమె సమాధానం చెప్పకుండా ఉండలేదు. ప్రతి దానికి సమాధానం చెప్పింది. ప్రతి పాయింట్లో తనుజది ఒక మెట్టు పై చేయి అనిపించింది నాకైతే లైవ్లో. మరి బిగ్ బాస్ మామ ప్రోమోలో చూసినట్లయితే ఆయేషను పై మెట్టుగా ఎక్కించినట్టు అనిపించింది. లైవ్ చూసిన వాళ్ళకి అర్థమైతే తనుజ ఎట్లా లాక్ చేసింది అన్నది. తనుజ నాకైతే సూపర్ అనిపించింది. ఇంకా ఈరోజు నామినేషన్ ప్రాసెస్ చూసినట్లయితే నామినేషన్లో ఎంతమంది ఉన్నారు అని చూసినట్లయితే 6 నామినేషన్లకు వచ్చారు. ఇవాళ ఎవరు టాప్లో ఉన్నారు అని చూసినట్లయితే తనుజ. అప్పుడు హౌస్ మొత్తం నామినేషన్లో ఉన్నా కూడా తనుజనే టాప్లో ఉంది. ఇప్పుడు కూడా ఈ 6 నామినేషన్లో ఉన్నా కూడా తనుజ 60% ఓటింగ్ దాకా తనుజకు పడుతుంది. దాని తర్వాత సెకండ్ పొజిషన్లో డిమాన్ పవన్ ఉన్నాడు. మీరు నమ్మినా నమ్మకపోయినా డిమాన్ పవన్కు ఓటింగ్ పడుతుంది. ఇప్పుడు డిమాన్ పవన్ సెకండ్ పొజిషన్లో ఉన్నాడు. ఎందుకంటే కళ్యాణ్ కూడా నామినేషన్లో లేదు కాబట్టి, శ్రీజ లేదు, వీళ్ళంతా శ్రీజ కూడా ఎలిమినేషన్ అయింది కదా, శ్రీజ ఫ్యాన్స్ కూడా డిమాన్ పవన్కి వేస్తారు. ఇప్పుడు థర్డ్ పొజిషన్కి వచ్చేసి భరణి గారు ఉన్నారు. థర్డ్ పొజిషన్లో భరణి గారు ఉన్నారు. ఫోర్త్ పొజిషన్లో సుమన్ శెట్టి గారు ఉన్నారు. ఫిఫ్త్ వచ్చేసి ఈ అమ్మాయి రామ్ రాథోడ్ ఉన్నాడు. సిక్స్త్ వచ్చేసి దివ్యనిఖిత ఉంది. ఈ వారం అయితే ముగ్గురికి గండం ఉంది, సుమన్ శెట్టి గారికి, రామ్ రాథోడ్కి, దివ్యనిఖితకి. ఈ ముగ్గురు ఫ్యాన్స్ ఎవరున్నా ఓట్లు వేసుకోండి. ఎందుకంటే ఒకవేళ సింగిల్ ఎలిమినేషనే పెడతాడు, డబుల్ పెట్టాడు. ఎందుకంటే 6 మెంబర్సే ఉన్నారు కాబట్టి నామినేషన్లో సింగిల్ ఎలిమినేషనే. ఈ వారం అయితే దివ్యనిఖిత వెళ్ళిపోతుందేమో అనిపిస్తుంది. ఈ వారంలో ఏదైనా మంచి ఎపిసోడ్ పడితే మళ్ళీ కొంచెం ముందుకు వచ్చేస్తుంది. సుమన్ శెట్టి గారు కానీ రామ్ రాథోడ్ కానీ వీళ్ళిద్దరికి మాత్రం మున్పుటుంది. ఫస్ట్ సేవ్ అయ్యేది మాత్రం తనుజ, మన భరణి, ఇక్కడ ఎవరు ఇంకా డెమన్ పవన్, ఈ ముగ్గురు మాత్రం కన్ఫామ్గా సేవ్ అయిపోతారు. ఈ వారం వాళ్ళకి ఏ గండం లేదు. కానీ ముగ్గురు కింద ఉన్న బాటంలో ఉన్న ముగ్గురికి మాత్రం ఆ ముగ్గురిట్లో ఎవరు వెళ్ళిపోయినా ఆశ్చర్యపోయిన అవసరం లేదు. మీరు ఎవరు వెళ్ళిపోవాలనుకుంటారో, మీరు ఇప్పుడు ఈ వారం ఎవరు ఓటేస్తున్నారో కామెంట్ చేయండి. ఇంకా నేను ఆ వీడియో గురించి అంటే ఇప్పుడు జరిగినటువంటి ఫైట్ గురించి ప్రతి దాన్ని డీటెయిల్స్గా నేను ఇంకో లాంగ్ వీడియో చేస్తాను, ఖచ్చితంగా చూడండి, ఇంట్రెస్ట్గా ఉంటుంది. అసలు ఆ ఫైట్లో ఎవరు ఎలా మాట్లాడారు, ఎలా టార్గెట్ చేసిరు, టార్గెట్ చేసిన చెప్పిన విధానం ఎలా ఉంది, తనుజ మాట్లాడిన మాటలు ఎలా ఉన్నాయి, అసలు తను డిఫెండ్ చేసుకున్న విధానం ఎలా ఉంది, అదేవిధంగా భరణి గారు ఐఫర్ అయిన విధానం ఎలా ఉంది, sanjana గారు ఏ విధంగా లాక్ చేయాలని ట్రై చేసిర్రు, మా రామ్ రాథోడ్ ఏ విధంగా మాట్లాడిండు, ఇలాంటి పాయింట్ల గురించి మాట్లాడుకుందాం. మాట్లాడుకోబోయే ముందు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం లైక్ చేయండి, ప్లీజ్. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Bye friends.